ఉగ్రమూకల దాడికి కావలికి చెందిన మధుసూదన్ మృతి చెందారు. కొద్దిసేపటి క్రితమే మధుసూదన్ భౌతిక కాయం కావలికి చేరింది. మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ జయరాజ్ వివరాలు అందిస్తారు.
త్రిష, నెల్లూరు జిల్లా కావలికి సంబంధించిన సోమిశెట్టి మధుసూదన్ రావును ఉగ్ర మోకల దాడిలో మృతి చెందారు. మధుసూదన్ రావు మృతదేహం ఈరోజు తెల్లవారుజామున కావలికి చేరుకుంది. ఈ కావలికి చేరుకున్న నేపథ్యంలో ఇది దేశవ్యాప్తంగా సెన్సేషనల్. ప్రస్తుతం దేశం మొత్తంలో ఇదే చర్చ జరుగుతుంది. మధుసూదన్ రావు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు ఇన్ని అల్లరి మోకలు దాడి చేసి ఎందుకు ముష్కరులు ఇతనిపై కాల్పులు జరిపారని. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీతో సహా అమిత్ షా తదితరులంతా దీనిపై సమీక్షలు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలో కావలికి చెందిన, ఆంధ్రప్రదేశ్ కావలికి చెందిన మధుసూదన్ రావు మృతదేహం కావలికి చేరుకున్న నేపథ్యంలో ప్రముఖులంతా ఇక్కడికి హాజరవుతున్నారు.
మధుసూదన్ భౌతిక కాయానికి నివాళులు అర్పించడానికి ఎవరెవరు వస్తున్నారు?
ఇప్పుడే అందింది మనకు వార్త, బ్రేకింగ్ న్యూస్ వార్త, బ్రేకింగ్ న్యూస్ అందింది. ఈ బ్రేకింగ్ న్యూస్ ప్రకారం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ మృతదేహాన్ని సందర్శించి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు కావలికి వస్తున్నారు. ఆయన దేశభక్తి చాటుకోనున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని ఇక్కడికి డిప్యూట్ చేసింది. నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, ఎస్పీ తదితరులు ఇక్కడికి రానున్నారు. ఇక్కడికి వచ్చి అంత్యక్రియలో పాల్గొన్నారు. ఇప్పటికే భారీ జనసందోహం ఇక్కడికి చేరుకుంది. దేశభక్తులంతా ఈ ప్రాంతానికి చేరుకున్నారు. ఆయన మృతదేహాన్ని సందర్శిస్తున్నారు, నివాళులు అర్పిస్తున్నారు. త్రిష, ఈ నేపథ్యంలో ఇక్కడ ఎప్పటికప్పుడు మనం అప్డేట్ అందిస్తున్నాం. కావలి నియోజకవర్గం వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దేశభక్తులంతా ఎలా జరిగింది, ఈ ముష్కరుల దాడి ఎలా జరిగింది, అల్లరి మోకలు ఎలా దాడి చేశారు, ఎందుకు ఉగ్రవాదులు ఈ మీద కాల్పులు జరిపారనే విషయాన్ని తెలుసుకుంటున్నారు. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, కావలి నుంచి.